దోశ బ్యాటర్ ముందు రెడీ చేసుకున్న దోశ పిండి, గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ మినప్పప్పుకి మూడు గ్లాసులు రేషన్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం అయితే దోశలు క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మూడు గ్లాసులు రైస్ వేసుకున్న కొన్ని మెంతులు, ఒక టెన్ వరకు మెంతులు వేసుకోవాలి, కంపల్సరీ వేసుకోండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. చాలా టేస్ట్గా వస్తాయి దోశలు అయితే. వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి మూడు నాలుగు సార్లు. మూడు నాలుగు సార్లు వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని ఒక ఆరేడు గంటలు నానబెట్టుకోవాలి. పఫ్డ్ రైస్ బొరుగులు కూడా ఒక ఒక గ్లాస్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఒక ఆరు గంటలు. తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. దోశ దోశ పిండితో పాటు ఈ బొరుగులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్గా వస్తాయి దోశలు. ఒక ఆరు గంటలు అయితే నానబెట్టుకున్నా. ఇలా అయితే పిండిని అయితే రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మూత పెట్టి మనకి ఎంత కావాలో అంత పిండికి తీసుకొని ఒక పది గంటలైనా కనీసం నాననివ్వాలి పిండిని. నానిన తర్వాత దోశలు వేసుకుంటే ఎంతో బాగుంటాయి. రాయలసీమ కడప కారం దోశ వేసుకున్నా, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దోశ కాలాక ఎర్రకారం అయితే దోశ పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎర్రకారం రాసుకున్నట్లయితే దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం దోశ పైన స్ప్రెడ్ చేసుకొని కొంచెం పుట్నాల పొడి కూడా చల్లినట్లయితే టేస్ట్గా ఉంటుంది దోశ.
రాయలసీమ కడప కారం దోస అయితే రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఒక నిమిషం కాలాక తీసుకుందాం. ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం.